నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి ఇప్పుడు న్యూ ఇయర్ అంటే మనకి క్యాలెండర్ మారుతుంది కాబట్టి న్యూ ఇయర్ చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మొత్తంలో మన ద్వాదశ రాశుల వారికి ఎవరికి ఎలా ఉండబోతుంది అని చాలా ఆసక్తిగా ఉంటుంది కొత్త సంవత్సరం వచ్చిందంటేనే. మరి మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి మేషరాశి నుంచి చూసుకున్నట్లయితే మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంది, గ్రహాల మార్పిడి ఎలా ఉంది, వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు ఏంటి, ఎప్పుడు ఏ టైంలో వాళ్ళకి కలిసి వస్తుంది, వాళ్ళు ఏ టైంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ విషయాలు మొత్తం కూడా క్లుప్తంగా తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మీరు అడిగిన విధంగా కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్. ఈ ఇయర్లో ఇయర్ మొత్తం మనకి ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే awareness is the right to everybody అండి. కీ ఒక కీ టు సక్సెస్ అంటారు అనమాట. Awareness is the key to success. విజయానికి తెలుసుకొని ఉండటం ఇంపార్టెంట్ అంట. అందుకని మనకి ఏదైనా కానీ పని చేసే ముందు మనకి ప్రతికూల పరిస్థితులు చాలా ఉంటాయి.
అవును,
ఏమేం పనులు చేయాలి, ధర్మము, అర్థము, కామము, మోక్షం, ఇవే వీటి చుట్టూతే తిరుగుతూ ఉంటాయండి మనిషి పుట్టిన దగ్గర నుంచి. ఇవి సాధించుకోవటం చాలా మనిషి యొక్క ఏమని చెప్తారంటే కర్తవ్యం, ధర్మము. మనిషి పుట్టింది అందుకంట. అయితే ఇవి చేయటం అంత ఈజీ కాదు. వీటి చేస్తూ ఉండేటప్పుడు మనకు చాలా ప్రతికూల పరిస్థితులు వస్తూ ఉంటాయి, వాటి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి.
ఆటంకాలు ఎదురవుతాయి.
కాబట్టి ఈ గ్రహాలు మన మీద క్లూస్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. We should be very clever. మన చుట్టూ జరుగుతున్న వాటికి మనకు కొన్ని ఇండికేషన్స్ ద్వారా, గ్రహాల ద్వారా, శకునాల ద్వారా, పంచాంగ శ్రవణం ద్వారా, గురువుల ద్వారా తెలుసుకొని ముందుగానే చక్కగా మంతంతా ఏరియా అంతా టోటల్గా ప్లాన్ చేసుకొని చక్కగా వాటిని అనుగుణంగా మనల్ని దృష్టిలో పెట్టుకొని ధర్మార్థ కామమోక్షాలు సాధించుకోవాలి. ఎక్కడైతే ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో వాటికి రెమెడీస్ చేసుకోవాలి. రెమెడీస్ అంటే ఏంటంటే చిట్కాలు, ట్రిక్స్, చిన్న చిన్న ట్రిక్స్ వాడి వాటిని అనుకూలంగా మార్చుకొని, లేదంటే వాటి యొక్క నెగటివ్ ఇంపాక్ట్ మన మీద పడకుండా మనం జాగ్రత్తగా ఉండడానికి కొన్ని ట్రిక్స్ ఫాలో అయ్యి కొన్ని ప్లాన్డ్గా ముందుకెళ్తే లైఫ్ అంతా బాగుంటుంది అనే ఉద్దేశంతో మహర్షులు మనకి ఇచ్చిన ఈ జ్ఞానం జ్యోతిష జ్ఞానం అండి. దీంట్లో జ్యోతిష శాస్త్రం ప్రకారం మనం కనుక చూసుకుంటే మేషరాశి వారికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇయర్లో చాలా చేంజెస్ చేయబోతూ జరగబోతూ ఉన్నాయండి. ఎందుకంటే ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు మేజర్ ప్లానెట్స్ ఉన్నాయండి. ముఖ్యమైన ప్లానెట్స్ ఏం చెప్తారు? శని, గురువు, రాహు, కేతువులు. ఈ ప్లానెట్స్ చాలా చాలా పెద్ద ప్లానెట్స్, ముఖ్యమైన ప్లానెట్స్ అనమాట. ఈ నాలుగు ప్లానెట్స్లో చేంజెస్ ఉన్నాయండి. ఎప్పుడైతే ఈ ప్లానెట్స్ చేంజెస్ ఉన్నాయో మనుషులకు కూడా చేంజెస్ ఉంటుంది. కొంతమందికి ఏలినాటి శని వెళ్ళిపోతూ ఉంటుంది, కొంతమంది ఏలినాటి శని వస్తుంటుంది, కొంతమందికి అష్టమ శని, అర్ధాష్టమ శని వెళ్ళిపోతుంటుంది, కొంతమంది మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అలానే గురువు కొంతమందికి చాలా యోగ్యతను ఇస్తూ ఉంటారు. అందులోనూ రాహుకేతులు చేంజ్ అవటం ఉండ చేంజెస్ ఉండటం వల్ల వాళ్ళకు కూడా దాని మీద ఇంపాక్ట్ చాలా ఎక్కువ పడుతుంది, మనం గమనించుకోవాలి. ఇలాంటి లాట్ ఆఫ్ చేంజెస్ ఉన్న టైంలో మేషరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. సో మేషరాశి కనుక మనం చూసుకుంటే ఫస్ట్ ప్లానెట్ యొక్క మూవ్మెంట్స్ ఎప్పుడు అంటే మార్చి ట్వంటీ నైన్త్న వీళ్ళు మీనరాశిలోకి ఎంటర్ అవుతుంది. కుంభంలోంచి మీనలోకి షిఫ్ట్ అవుతుంది. ఇది చాలా పెద్ద ఆస్ట్రాలజికల్గా చేంజెస్ ఉండబోతుంది చాలా మంది లైఫ్లో అండి. ఆల్మోస్ట్ మనం కనుక చూసుకుంటే ఒక ఫార్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ దీని యొక్క ఇంపాక్ట్ నెగిటివ్గా ఉండబోతుందండి. రెండోది వచ్చేటప్పటికి గురువు మనకి మారుతూ ఉన్నారండి. వీళ్ళు ఎప్పుడు మారుతున్నారంటే మే ఫోర్టీన్త్ గురువు మారుతున్నారు. వీళ్ళు వృషభంలో నుంచి మిథునంలోకి మారుతున్నారు. ఆ తర్వాత రాహు కేతువులు వచ్చేటప్పటికి కుంభంలోకి, తర్వాత మనకి సింహరాశిలోకి వీళ్ళు కూడా మారుతూ ఉన్నారు. వీళ్ళు కూడా మే ఎయిటీన్త్ మారుతూ ఉన్నారు. టోటల్గా నాలుగు మేజర్ పెద్ద పెద్ద గ్రహాలు వచ్చేటప్పటికి ఈ విధంగా మార్చిలోను ఎక్కువ గ్రహాలు మేలోను మారుతూ ఉండటం వల్ల ఈ టైం లైన్స్తో కంపేర్ చేస్తే మనకి ప్రిడిక్షన్ ఎలా ఉందో చూద్దాం. మనం కూడా చెప్పుకునే ముందు మే ఎయిటీన్త్ ముందు మే ఎయిటీన్త్ తర్వాత అన్నట్లు చెప్పుకుందామండి. ఎందుకంటే కానీ ఈజీగా ఎందుకంటే లాట్ ఆఫ్ గ్రహ గ్రహాలను ఆ టైంలో చేంజ్ చేస్తుండటం వల్ల వ్యూవర్స్ కూడా చూసే వాళ్ళకి కూడా చాలా క్లీన్గా అర్థమవుతుంది. మనకి ఫస్ట్ ఫిఫ్టీన్ మే ఎయిటీన్త్ కనుక చూసుకుంటే ఫైవ్ మంత్స్ అని చూసుకోవచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ మంత్ కనుక చూసుకుంటే మనం ఈ మేషరాశి వాళ్ళకి ధన ప్రవాహం చాలా బాగుంటుందండి. తర్వాత ఓవరాల్గా కనుక చూసుకుంటే సౌఖ్యంగా కంఫర్టబుల్గా కూడా ఉంటారు. అయితే వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, మే ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ వాళ్ళకి ఏమవుతుందంటే ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. స్థాన నాశనం, రాహు మూడో ప్లేస్లోకి వెళ్ళిపోవటం వల్ల ఒక పొజిషన్ లాస్ అవుతారు అనమాట. అంటే వాళ్ళకి డీ ప్రమోషన్ రావటం, కెరియర్లో ఇంప్రూవ్మెంట్ లేకపోవటం, ఇంక్రిమెంట్లు రాకుండా ఉండటం, అంటే అప్పటిదాకా కెరీర్లో ఒక ఫ్లోరిష్గా ఉన్న స్థితి నుంచి డౌన్ అయిపోయే స్థితి ఉంది.
డౌన్ అయిపోతుంటుంది.
కాబట్టి ఇది మనసులో గుర్తుపెట్టుకొని చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన అంశం మేషరాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే మార్చి నుంచి వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుందండి.
ఓ
అదండి. సో ఈ త్రీ మంత్స్ అయితే చాలా బాగుంటుంది. ముందుగానే మనకి ఏలినాటి శని రాబోతుంది తెలుసు కాబట్టి అండి, అదేమంటారు దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్లు బ్యాడ్ టైం రాకముందే ముందుగానే ఈ త్రీ మంత్స్లోనే అన్ని చక్కగా ఫైనాన్స్కి సంబంధించి కానీ ఇంకోటి ఉన్నా కానీ అన్ని క్లియర్ చేసుకోవాలి. తర్వాత రిస్కీ ప్రాజెక్ట్స్ ఉన్నా, హెవీగా ఇన్వెస్ట్మెంట్ చేసే పనులు ఉన్నా కానీ అవి ఏమన్నా కాంట్రవర్సీ మ్యాటర్లు ఉంటే అన్నీ ముందుగానే చేసేసుకు పెట్టుకోవటం చాలా ఉత్తమం వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవటం వల్ల మార్చి నుంచి వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, ఈ year next total nine months ఎలా ఉండబోతుందంటే మానహాని అంటే గౌరవానికి హాని జరుగుతుందంటండి. మనక్లేశ ఎప్పుడు ఏమవుతుందంటే ఏదో ఒక బాధ ఉంటుందంట మనసులో. అంతేకాకుండా కృషి ఏమిటంటే భోజన మల్పహ అంటే ఏదైనా కనుక పని చేస్తే దాంట్లో ఫలితం కొంచెం వస్తుంది. తర్వాత భోజనానికి టయానికి తినరు, తిన్నా కానీ టైం అరగదనమాట. అంతేకాకుండా నిత్య సంవాద దారిద్ర్యం, ఇది చాలా ఇంపార్టెంట్ మాట అండి. ఎప్పుడు ఏదో ఎవరితో ఒకరితో గొడవలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి, ఇంట్లోనో లేదంటే ఆఫీస్లోనో సంథింగ్ మీకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఏమని చెప్తారంటే దారిద్ర్యం, ఫైనాన్షియల్గా మీకు అనుకున్న టయానికి డబ్బులు రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి డబ్బు వస్తుంది, అంతకుముందు మీకు లెగంగానే డబ్బులు మీ కళ్ళ ముందేంటాయి, చక్కగా మీకు అనుకో డబ్బుకి ఎప్పుడు లోటు లేకుండా ఉన్న స్థితి నుంచి డబ్బులు అయిపోయినాయి, డబ్బులు వస్తాయా లేదా అన్న స్టేజ్కి వెళ్ళిపోయి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా మంది గమనించుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఎవరంటే మేషరాశి వాళ్ళకి. వాళ్ళకి ఏలి రాశిని మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది.
మేషరాశి.
అయితే వీళ్ళకి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మే వరకు కూడాను వీళ్ళకి ధన ప్రవాహానికి అయితే బాగానే ఉంటుంది, అంత ఇబ్బంది పడేది ఏమి ఉండదు. ఎందుకంటే జూపి జూపి గురువు గారు వీళ్ళు పద్నాలుగో తారీఖున మే షిఫ్ట్ అవుతున్నారు. ఇందులో కూడా వీళ్ళకి శని ఏలినాటి శని స్టార్ట్ అయినా మార్చి, ఏప్రిల్, మే వరకు బాగానే ఉంటుంది. ధన ప్రవాహం అయితే ఇబ్బంది పడుతుంటారు, బట్ ఏదో టయానికి ధనం అయితే ఉంది. అయితే ఆ తర్వాత గురువు మారటంతో ఆ వచ్చే ధన ప్రవాహం ఇంకా తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఏమవుతుంది అంటే ఆ టైంలో ఇప్పుడు మే ఎయిటీన్త్ తర్వాత కనుక చూసుకుంటే వీళ్ళకి అతి క్లేశం, అంటే అతిగా శ్రమ పడతారు. అప్పటిదాకా ఫ్రీగా వచ్చిన పని ఒక ఫోన్ కాల్తో అయ్యే పని అలా కాదు, మీరంతా మీరు ఒకటికి రెండు సార్లు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి గమనించుకొని కొంచెం కోప్పడకుండా నిగ్రహంగా పేషెన్సీగా పేషెన్సీగా ఉండాల్సిన టైం వీళ్ళకండి.
ఓపికతో ఉండాలి.
అంతేకాకుండా వీళ్ళు కనుక చూసుకుంటే బంధు వైరం, బంధువులతో గొడవ, దేహ పీడం, శారీరకంగా అలసిపోవటము, తర్వాత ఉద్యోగ భంగము. ఇప్పుడు ఈ టైంలో కూడా వీళ్ళకి ఉద్యోగాల ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి ఉద్యోగంలో చిరాకులు, టయానికి డబ్బులు అందక, లేదంటే బిజినెస్లో అయితే కనుక బిజినెస్ టర్న్ అరౌండ్ అవ్వకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది గురువు వల్ల మనకి శని వల్ల జరుగుతుంది. అయితే వీళ్ళకి ఇంకొక రాహు కూడానండి, వీళ్ళకి మే ఎయిటీన్త్ వరకు అంత అనుకూలంగా లేకుండా ఇబ్బంది పెడుతూ ఉన్నారండి లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్కి మేషరాశి వాళ్ళకి. అయితే వీళ్ళకి ఒక లక్కీ అదృష్టం ఏంటంటే అండి, మనకి ఇప్పటిదాకా శని గురించి గురువు గురించి చెప్పుకున్నాం, రాహు వచ్చేటప్పుడు గేమ్ చేంజ్ చేస్తూ ఉన్నారంటే ఎలాంటి చేంజ్ చేస్తున్నారంటే వీళ్ళు వీళ్ళకున్న సపోర్టింగ్ సిస్టమ్ ఉంటుంది కదండి, వెహికల్స్ కానివ్వండి, లేదంటే బిజినెస్ అనుకోండి, వాళ్ళకున్న స్టాఫ్ కానివ్వండి, ఇండిపెండెంట్ డిపార్ట్మెంట్స్ కానీ ఎవరైతే కనుక ఉంటే వీళ్ళకి వచ్చి బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే, ప్లస్ పాయింట్.
సో ఇది ఒక లెవెన్త్ హౌస్లో రాహు చాలా ప్లస్ పాయింట్ అండి. వీళ్ళని సేఫ్ గార్డ్ చేసేవాళ్ళు ఎవరంటే శని ఇబ్బంది పెడుతున్నారు, గురువు వచ్చేటప్పటికి సగం ఇబ్బంది చక్కగా పెట్టి సగం ఇబ్బంది కలగజేస్తున్నమాట. అయితే గురువు పెట్టే ఇబ్బందుల్ని ఓవర్కమ్ చేయడానికి రాహు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఎంటర్ అవడంతో ఎలాంటి వస్త్ర మాల్యాది మాల్యాది లాభం అని చెప్తుంటే అంటే మంచిగా భోజనం చేస్తారు, చక్కగా బట్టలు వేసుకుంటారు. వీళ్ళ కింద సపోర్టింగ్గా ఉండేవాళ్ళు ఎవరైనా రిసోర్స్ అంటారు కదా, ఏదైనా కనుక రిసోర్స్ వనరులు ఇవన్నీ వాళ్ళకి వచ్చి సపోర్ట్ చేస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఏమంటారంటే ఆవుల నుంచి, గుర్రాల నుంచి, ఎలుగుబంట్ల నుంచి, వీటి నుంచి వీళ్ళకి సపోర్ట్ వస్తుందని చెప్పారు. అంటే వీళ్ళ గురించి మనుషుల నుంచి కాకుండా వేరే టెక్నాలజీ గురించి సంబంధించిన ఏదైనా సంబంధించిన విషయాల్లో ఆ సపోర్ట్ తీసుకుంటే వీళ్ళకి ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. పర్టికులర్గా సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ కానివ్వండి, ఎలా సరే కంప్యూటర్స్, ఎలక్ట్రానిక్ రంగం, వీటికి సంబంధించిన విషయాలు వీళ్ళకి బాగా కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలి. ఇది రాహు వచ్చే వాళ్ళకి కలగజేసే మంచి యోగ్యతను మనం చెప్పుకోవాలి.
సురేష్ గారు, మరి ఈ రాశి యొక్క ఫలితాలను చూస్తున్నాం కదా, మళ్ళీ ఇందులో మనకి నక్షత్రాల వయసు కూడా తీసుకున్నట్లయితే ఏ నక్షత్రం వారికి ఎలా ఉందో తెలియజేస్తారా ఈ సంవత్సరం మొత్తం?
మీరు ఇది వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. నక్షత్రం ప్రకారంగా మనం ప్రిడిక్షన్ చూసుకుంటే అంగగోచారం అని ఒక కాన్సెప్ట్ ఉందండి జ్యోతిష శాస్త్రం జ్యోతిష శాస్త్రం. ఇందులో నక్షత్రం ప్రకారం చూసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, పర్టికులర్ గురు, శని, రాహు, కేతులు ఈ నాలుగు గ్రహాలను దృష్టిలో పెట్టుకుని కనుక చూసుకుంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం అంతా దంప సంపద చాలా బాగుంటుంది, ఐశ్వర్యవంతంగా ఉంటారు, సంతోషం ప్రకారంగా ఉంటారు, ధనానికైతే ఎట్లాంటి లోటు అయితే ఉండదు వీళ్ళకి. అయితే వీళ్ళకి ఒకే ఒక విషయంలో హెల్త్ విషయంలో కొంచెం కాంప్లికేషన్స్ వస్తాయి, కానీ ఆ హెల్త్ మళ్ళీ రికవర్ అయిపోతారు. ఒక రకంగా చెప్పాలంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి బెస్ట్ ఆఫ్ బెస్ట్ ఇయర్ అని మనం చెప్పుకోవాలండి ట్వంటీ ట్వంటీ ఫైవ్.
అదే మనకి భరణి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభం ఉందండి, సంపదలు వస్తాయి, ఐశ్వర్యం వస్తుంది, ధనప్రాప్తి ఉంటుంది. వీళ్ళు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది భరణి నక్షత్రం వాళ్ళకండి. అందులోనూ వాళ్ళకి గురువు ఉన్న పొజిషన్ బట్టి అయితే చాలా బాగుంది. పర్టికులర్గా ఏప్రిల్ టెన్త్ లోపు వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ టయాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలి. ఆ తర్వాత మన కృతికా నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి కూడా సంవత్సరం అంతా బాగా చక్కగా సంపదలు వచ్చేస్తాయండి. ఆగస్టు నుంచి ఈ రెండు వరకు చాలా చక్కగా సంపదలన్నీ వచ్చేస్తాయి. తర్వాత వీళ్ళకి కూడాను సర్వజన పూజ్యము. కృతికా నక్షత్రం వాళ్ళకి అందరు మనుషుల నుంచి చక్కగా రెస్పెక్ట్, డిగ్నిటీ, గౌరవం అన్నీ వచ్చేస్తాయి. హెల్త్ హెల్త్ విషయంలో చాలా బాగుంటుంది, ధనప్రాప్తి ఉంటుంది. అయితే వీళ్ళకి కృతికా నక్షత్రం వాళ్ళకి ఎవరినా కనుక ఫారిన్ వెళ్ళాలనుకుంటే కనుక వాళ్ళకి ఇది బెస్ట్ టైం అని మనం బెస్ట్ టైం అని చెప్పుకోవాలి.
బెస్ట్ ఇయర్.
ఒక రకంగా నక్షత్రం ప్రకారం చూసుకుంటే ఈ మూడు నక్షత్రాలు కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి మనం చెప్పుకోవాలండి.
అలాగే అండి, మరి వీళ్ళకి నక్షత్రాల వైజ్ మనం చూసినప్పటికీ కూడా ఏల్నాటి శని అయితే మేషరాశి వారికి ఉంది అని చెప్తున్నారు కాబట్టి వీళ్ళకి ఏమైనా పరిహారాలు చేసుకునే అవకాశం ఉందంటారా?
ఏలినాటి శనిలో పరిహారము, ఫస్ట్ పరిహారం అంటే మీనింగ్ ఏంటంటే ట్రిక్స్ అంటారు. మనకి యాక్చువల్ మీనింగ్ ఏంటంటే ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసుకుంటే ట్రిక్స్ అంటారు. మరి కొన్ని గ్రహాలు అనుకూలంగా పర్టికులర్ శని వస్తున్నారు కదండి, ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది, అది ఏడున్నర సంవత్సరం ఉండబోతుంది. మరి ఎలా శని పెట్టే బాధల నుంచి తప్పించుకోవాలి అనే క్వశ్చన్, దాని గురించి పరిహారం అంటారు అనమాట. ఫస్ట్ పరిహారం ఏంటంటే మీకు ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది అని తెలుసుకోవటమే పరిహారం.
అవును
ఎందుకంటే మనం స్లిప్పరీ, మనం ఫ్లోర్ మీద వెళ్తూ ఉంటామండి, ఎక్కడో వాటర్ పడి ఉంటుంది. ఫస్ట్ టైం తెలుసుకోవాలి ఇక్కడ వాటర్ ఉంది, దానికి బౌండరీలు అని పెట్టుకొని సేఫ్గా ఏదన్నా don't walk don't work some పెట్టుకోగలిగితే మనం అటు వెళ్లకుండా వెళ్ళిపోతాం అనమాట.
అవును
అది తెలుసుకోవాలండి. అందుకనే సక్సెస్కి అవేర్నెస్ ఇంపార్టెంట్ అంటారు. ఓకే, మీకు ఫస్ట్లోనే చెప్పాను అనమాట, సక్సెస్కి అవేర్నెస్ is the key.
అవును
అందుకని మీకు ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది అని ఫస్ట్ మీరు తెలుసుకోగలగాలి. రెండోది, ఏలినాటి శనిలో శని మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడంటే డిసిప్లిన్ ఎక్స్పెక్ట్ చేస్తాడండి. రెండోది హార్డ్ వర్క్ ఎక్స్పెక్ట్. ఇప్పటిదాకా స్మార్ట్గా చేస్తే పని అవుతుంది, కానీ అది వర్కౌట్ కాదు.
ఇప్పుడు హార్డ్ వర్క్ చేయాలి.
అందుకని స్మార్ట్ వర్క్ ఏమేమి ఉందో తగ్గించేసుకోవాలి, హార్డ్ వర్క్ చేసుకోవాలి, అంటే డిసిప్లిన్గా ఉండాలి. మూడోది ఏంటంటే చాలా కంట్రోలింగ్గా ఉండాలండి. కిందిని పైకి చేసి పైన కిందికి చేసి తిమ్మిని భూమి చేసి ఏదో చేసేద్దాం అనుకుంటే no, you have to be honest. హానెస్ట్గా ఉండాలి, డిసిప్లిన్గా ఉండాలి, హార్డ్ వర్క్ చేసుకోవాలి. మూడు టైం అండి. ఇప్పటిదాకా పరిగెత్తుతూ చేసిన పనులు కుదరదు. ఆ పరిగెత్తి చేసుకుంటే టైం అయిపోయింది. కూర్చొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిదానంగా చేసుకోవాలి. టైం కిల్లర్ అనమాట. శని స్లోగా వెళ్తుండే, అందుకని ఇప్పటిదాకా ఫాస్ట్గా అయ్యేది కుదరదండి, చాలా స్లోగా అవుతుంది. పది రోజులు అయ్యే పని నలభై రోజులకు అవుతుంది. అయ్యో అందరికి పది రోజులు చేస్తున్నారు, నేను ఫార్టీ డేస్కి చేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని చూసి కంపేర్ చేసుకొని మీరు డిమోటివేషన్ కావద్దు. ఈ మూడు గనక చేయగలిగితే తెలుసుకోగలగాలి. ఒకటి నేను డిసిప్లిన్లో ఉండాలి, రెండోది నేను హానెస్ట్గా ఉండాలి, మూడోది ఇంపార్టెంట్ ఏంటంటే టైం బౌండ్.
టైం.
ఇప్పటిదాకా ఫాస్ట్గా అయింది, అంత ఫాస్ట్గా కాదు. అందుకని బిజినెస్ పీపుల్ లాస్ట్లో వస్తారు. ఎందుకంటే నేను అప్పటిదాకా టర్న్అవుట్ చాలా ఫాస్ట్గా అయిపోయింది, ఏళ్ళు నడిచిన రాగానే టర్న్అవుట్ అంత ఫాస్ట్గా ఉండదు. కానీ వీళ్ళ కాస్ట్ ఖర్చు పెరిగిపోతుంది, ఎంప్లాయీ శాలరీస్ ఇవ్వాలి, ఆఫీసులకి రెంట్లు ఇవ్వాలి, ఈ కాస్ట్ పెరిగిపోతుంది. అది అందుకని చాలామంది ఈ టైంలో బిజినెస్ క్లోజ్ చేస్తారు. అందుకని ఇంత టఫ్ అయిన టైంలో ఇంకొక పరిహారం ఏంటంటే హెవీగా ఇన్వెస్ట్మెంట్ చేసే మనీ పెట్టి చేసే వాటిని ఏది చేయకూడదు.
అవును.
ఎందుకంటే ఫైనాన్షియల్ లాస్ చూపిస్తుంది. ఫైనాన్స్ మీకు డబ్బు మీ దగ్గరికి రాదు, ఉన్న డబ్బును మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు, డబ్బు మీ దగ్గరకు వచ్చేది లేదు. ఈ టైంలో ఎలా సర్వైవ్ అవుతారు అనేది గుర్తుపెట్టుకొని హెవీగా ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రాజెక్ట్స్ కానివ్వండి, కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు చేద్దాం అనుకున్న వర్క్లు కానీ ఏమీ వద్దు. ఓకే, అదే అంటే అదేదో అంటారు చూడండి, కడుపులో చల్ల కదలకుండా ఉన్నట్లు ఉన్నట్లుగా చక్కగా మీరు ఏ పని అయితే ఇప్పటిదాకా కూల్గా చేసుకుంటారు అదే పని చేసుకుంటా వెళ్ళిపోండి. ఎవరో ఫ్రెండ్ వచ్చారు, ఏదో కొత్త బిజినెస్ వచ్చింది, ఇంకోటి ఇంకోటి చేద్దామని చేయకుండా, ఎక్స్పెరిమెంట్లు చేయకుండా చక్కగా వెళ్ళిపోండి. ఇంకా వీలైతే ఒక్క పైసా కూడా జేబులోంచి బయటకు తీయకుండా ఎలా ఉండాలి, ఎంత తగ్గువైతే అంత తగ్గుగా తగ్గి ఉండటం చాలా బెటర్ అనమాట. ఇది ఫస్ట్ రెమెడీ మనం చెప్పుకోవాలి శనికి. రెండోది ఆధ్యాత్మికంగా మనం కనుక చేసుకుంటే వీళ్ళకి హనుమాన్ చాలీసా తప్పకుండా ఉదయం సాయంత్రం చదువుకోవటం, శనివారం శనివారం ఆంజనేయ గుడికి వెళ్ళటము, వీలైన నేను ఎక్కువ సార్లు వీళ్ళు తిరుపతి కనుక విజిట్ చేసుకోగలిగితే శ్రీ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ సమస్య అమ్మవారిని, పద్మావతి ఎక్కువ సార్లు కనుక విజిట్ చేసుకోగలిగితే శని పెట్టే బాధల నుంచి చాలా ఉపశమనం తగ్గుతుంది. ఇంకొక రెమెడీ మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుంది. జస్ట్ ఇది రెండు లైన్లే ఉంటుందండి.
ఓకే.
సూర్యోదయం సూర్యాస్తమయం కనుక చదివితే పిప్పలాద మహర్షిని కనుక ఆయన ఏమంటారంటే గుర్తు చేసుకొని, ఓకే, జ్ఞాపకం చేసుకొని వారిని వాళ్ళకి నమస్కరించి ఈ శ్లోకాన్ని కనుక చదివితే శని పెట్టే బాధల నుంచి ఉపశమనం తగ్గుతుంది. అయితే ఎంత తగ్గుతుంది అంటే వీళ్ళ యొక్క కర్మను బట్టి, వీళ్ళ యొక్క పనిని బట్టి సెవెంటీ పర్సెంట్ తగ్గుతుందండి. అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గదు, ఇంకా థర్టీ పర్సెంట్ వీళ్ళు అనుభవించాల్సిందే అని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయండి. ఈ ప్రకారంగా ఇంకా ఈ టైం ఉన్నప్పుడల్లా అమావాస్య రోజున ఒక రుద్రాభిషేకం చేయించుకోవటం, ఇంకా కొంతమందికి ఇంకేదన్నా బాగా ప్రాబ్లమ్స్ ఉంటే అమృత మృత్యుంజయ హోమాలు ఇవన్నీ చేసుకోగలిగితే చాలా బాగుంటుంది.
అవును.
వాళ్ళ ఇండివిజువల్గా జాతకాన్ని కూడా మనం చూసుకోవాలి, వాళ్ళకి ఏ దశ నడుస్తుంది, ఇంకా వాళ్ళ జాతకంలో ఇదే టైంలో అదేదో అంటారు చూడండి, అగ్నికి ఆజ్యం పోసినట్టు ఇంకా ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ వస్తుంటాయి అని చెప్పేసి మనం ఇండివిజువల్ కనుక చూస్తే మనకి చూసి కొన్ని పరిహారాలు చెప్పొచ్చండి.
అలాగే అండి. మరి ఈ మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు మొత్తం ఈ పన్నెండు నెలల్లో పన్నెండు నెలలు మొత్తంలో వచ్చేటటువంటి ఫలితాలన్నీ కూడా మీరు ఈ వీడియోలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి ఈ మేషరాశి వారికి ఇప్పుడు వచ్చేటటువంటి రెండు వేల ఇరవై ఐదులో మొత్తం పన్నెండు నెలలకి ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని అయితే మనం ఈ వీడియోలో చూసాం కదా. మళ్ళీ ప్రత్యేకంగా ఒక్కొక్క నెలకి జనవరి, ఫిబ్రవరి ఇలా ప్రతి ఒక్క నెలలో కూడా ప్రతి ఒక్క రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న వీడియోలు కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో గనక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అదే విధంగా కమెంట్ చేయండి. అండ్ ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ జాతక పరిశీలన చేయించుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి మనకి మే నుంచి ఏలినాటి శని కూడా ప్రారంభం కాబోతుంది కాబట్టి మీరు ఏవైనా పరిహారాలు వ్యక్తిగతంగా మీరు మాట్లాడి పరిహారాలను తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.